ఎట్ట‌కేల‌కు తెలంగాణ రెరా అథారిటీ ఇటీవల కీలక తీర్పునిచ్చింది. hafeezpet సర్వే నెంబర్ 80లో prelaunch అమ్మకాలు జరుపుతున్న బిల్డాక్స్ సంస్థపై 3.96 కోట్ల జరిమానాను విధించింది. ఈ మేరకు గురువారం తుది విచారణ జరిపిన అనంతరం తాజా తీర్పును వెలువరించింది. ఈ వ్యవహారాన్ని మొట్టమొదట రేజ్ న్యూస్ వెలుగులోకి తెచ్చింది. బిల్డాక్స్ సమాధానంతో సంతృప్తి చెందని TS RERA రెండోసారి నోటీసును జారీ చేసింది. hafeezpet సర్వే నెంబర్ 80లో గ్రూప్ హౌసింగ్ ప్రాజెక్టును కడుతున్నామంటూ ఫ్లాట్లను అమ్మినట్టు సాక్ష్యాధారాలు ఉన్నట్లు అందులో పేర్కొంది. తర్వాత బిల్డాక్స్లో ఫ్లాట్లను కొనకూడదని TS RERA అథారిటీ ప్రకటనను విడుదల చేసింది. బిల్డాక్స్ ప్రాజెక్టు విషయంలో ఎలాంటి ప్రకటనలు, మార్కెటింగ్, విక్రయాలు కొనసాగించకూడదని TS RERA అథారిటీ బిల్డాక్స్కు మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. facebook ప్రకటనలు వెంటనే తొలగించాలని రెరా ట్రిబ్యునల్ బిల్డాక్స్ను ఆదేశించింది.